ఒకటే చేప.
మంచి రోజులు అన్నీ తీస్తున్నారు.
చేస్తున్నాను.
రాత్రి అయితే ఈ జేసీబీ ఈ ట్రాక్టర్లో ఒక 5 ట్రాక్టర్ల మొక్కా చెక్క అయితే వచ్చి చేశారండి. రాత్రి వచ్చి ఇది లెవెల్ చేస్తామన్నారు. కాకపోతే రాత్రి అయితే మరి లేట్ అయిపోయిందంట వాళ్ళకి, అక్కడ రాలేదు. ఉదయాన్నే వస్తామన్నారు. ఉదయం కూడా ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అవుతుంది, ఇంకా రాలేదండి. వస్తామన్నారు, వచ్చి ఇదంతా లెవెల్ చేస్తామన్నారు. ఈ లోపు అయితే ఇందులో కొన్ని మంచి రాళ్ళు అయితే ఉన్నాయి. మనం ఈ ఎదర ఏదన్నా పూల కుండీల్లాగా కట్టుకుందాం మెట్ల పక్కన, ఆ 2 మెట్ల మధ్యలో అని చెప్పి ఈ మంచి రాళ్ళు అయితే మోషన్, హేమంత్ ఇంకా వీళ్ళు ముగ్గురు అయితే కనుక ఈ రాళ్ళు అయితే వేరుతున్నారు. అటు వేస్తున్నారా ఏంటి కొన్ని?
ఇది ఇటు వేస్తున్నా, మళ్ళీ అటు మోసుకురావడం ఎందుకులే అని
ఆ గోడ పక్కనే అయింది. మళ్ళీ ఇటుంటే అది తొక్కినప్పుడు మొత్తం మట్టిలో కప్పడిపోతాయి, కనపడవు.
అక్కడే.
అందుకని చెప్పి రాళ్ళు అయితే యారి పక్కన అయితే వేస్తున్నారండి. ఇక అది వచ్చిన తర్వాత అయితే లెవెల్ చేసిద్ది.
ఈ కుక్కను ఇక్కడ కట్టింది. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే నేను పుల్లల పొయ్యి పెట్టి 4 కేజీలు చేపలు అయితే తీసుకొచ్చారండి మన వాళ్ళు. హనీ వెళ్ళి తీసుకొచ్చింది. ఇప్పుడైతే మనం చేపల పులుసు అయితే పుల్లల పొయ్యి మీద చేసుకుందాం. పుల్లల పొయ్యి మీద చేసుకుంటే సూపర్ టేస్ట్ వచ్చింది. అందుకని మేము ఎండ వచ్చినా సరే ఇంకా ఇటు కొద్దిగా చెట్టు నీడకు వచ్చి పుల్లల పొయ్యి అయితే పెట్టాము. ఇప్పుడు ఇది ఎట్లా చేయాలి ఏంటన్నది మనం అయితే చూసేద్దాం వచ్చే. ఇప్పుడైతే ఆయిల్ కాగిపోయిందండి, పచ్చిమిర్చి వేసుకుందాము. అలాగే ఉల్లిపాయ టమాటా పేస్ట్. ఇప్పుడైతే ఉల్లిపాయ టమాటా పచ్చిమిర్చి అయితే వేసాం కదండి, అదైతే వేగుతుంది కదా. ఇప్పుడు మనం దీనికోసం రెడీ చేసి పెట్టుకున్న పచ్చి మసాలా కూడా వేసుకుందాం. ఇదంతా కూడా పచ్చి వాసన పోయే వరకు మనం దీన్ని వేపుకుందాము. నీళ్ళు తీసుకుని వస్తారు కూరలో. ఎందుకు ఉల్లిపాయ వేసుకున్నా, అలాగే కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకుందామండి. వేగేటప్పుడు మంచి ఫ్లేవర్ వచ్చింది.
కొత్తిమీర చేపల కూరకి చాలా ఇంపార్టెంట్, మంచి ఫ్లేవర్ వచ్చింది. ఇది ఇంకొంచెం వేగాలండి. మసాలా అంతా మంచిగా ఫ్రై అయ్యే వరకు చేసుకుందాము. మనం ఈ మసాలా వేపుకునే దాంట్లోనే ఈ కూర రుచి అనేది ఉండిద్ది. ఇప్పుడైతే ఉప్పు, పసుపు, కారం అయితే వేసుకుందాము కూరలో. ఇవన్నీ కూడా కలిసేలాగా కలుపుకుందాం ఒకసారి. మంచి స్మెల్ అయితే వచ్చేస్తుందండి అప్పుడే. ఇదిగోండి, ఇది అయితే చక్కగా మా ఉప్పు కారాలన్నీ దీనికి పట్టేసినాయి. ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం ఈ చేప అయితే వేసుకుందాము. ఈ చేప అయితే గడ్డి మోసు చేప అండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇవి 2 చేపలు 4 కేజీలు, 3 కేజీలున్నర అయితే మనకు వచ్చిందనమాట క్లీనింగ్ చేయించిన తర్వాత. ఇంక ఇప్పుడు ఇవైతే వేసేసుకుందాం ఇందులో. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది గడ్డి మోసు. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక ట్రై చేయండి. గ్రాస్ కట్ అంటారు ఇంగ్లీష్లో.
బాగా మండిపోతుంది.
పొలాల పొయ్యి అయితే సూపర్ కాలుతుందండి. మనకు అవసరమైనప్పుడు ఇది కాలదు, దానికి అవసరమైనప్పుడే కాలుతుంది అది. అంటే అందులో ఎదురు బొంగ పెట్టావుగా. ఇప్పుడైతే కొంచెం వాటర్ పోసుకుందాము. ఒక్కసారి కలుపుకుందాం అండి. ఇప్పుడే వేసాం కాబట్టి నిదానంగా గరిటె కిందకి పెట్టి కలుపుకోవచ్చు దీన్ని. ఇది ఒక ఉడుకు పట్టిన తర్వాత చింతపండు రసం అనేది మనం తీసుకుని ఇందులో అయితే వేసుకుందాం. సూపర్ కలర్ఫుల్గా ఉంది చేపల కూర మాత్రం. అది కాలిపోతే కానీ మనకి మంట తగ్గదు. ఈ లోపు అయితే మనం చింతపండు రసం తీసుకుందాము. ఇప్పుడైతే చేపల పులుసు అయితే చక్కగా ఉడుకుతుందండి. మంచి కమ్మని వాసన అయితే వచ్చేస్తుంది. ఇప్పుడైతే చింతపండు రసం ఇలా గుజ్జుగా తీసుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకున్నాము. ఇంకా గరిటె పెట్టొద్దు, చక్కగా ఎలా అయితే కలిపేసుకుందాము.
ఇప్పుడైతే మనం కోసి పెట్టుకున్న మిగిలిన పచ్చిమిర్చి కూడా వేసేసుకుందామండి ఇందులో. అలాగే ఉల్లిబందు కూడా మనం ఇప్పుడే వేసేసుకుందాము. మళ్ళీ లాస్ట్లో ఉల్లిబందు అవసరంలో కొత్తిమీర వేసుకుంటే సరిపోద్ది. ఉల్లిబందు, కొత్తిమీర, కరివేపాకు కొంచెం కొంచెం ఇప్పుడు వేసుకుంటే పులుసు ఉడికిద్ది కదండి. ఉడికేటప్పుడు ఆ రసం అనేది దిగి మంచి ఫ్లేవర్ అయితే మనకి వచ్చిద్ది అనమాట. ఇప్పుడైతే నేను మంట తగ్గించేసానండి. పుల్లలు అయితే బయటికి తీసేసాను. గ్యాస్ పొయ్యి అయితే సిమ్లో పెట్టుకుంటాం కానీ ఇది సిమ్లో పెట్టాలంటే సగం మంట తీసి పక్కన పెట్టాలన్నమాట. తీసేసాను. ఇప్పుడు ఇలా చిన్న మంట మీద చేపల పులుసు అనేది కొద్దిగా మనం బాగా ఉడికించుకుని దగ్గరకు అయ్యేలా చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ డబుల్ అయ్యిద్ది అనమాట.
చుట్టూనే తిరుగుతున్నాయి అసలు. ఆ గంప చుట్టూనే తిరుగుతున్నాయి.
శ్రీను గారు అడగలేదా ఎవరు?
అందుకడకన్నాను చూడు.
మాకే ఇచ్చి మా సొమ్ము దగ్గరే ఉంటూ, నా ఇంట్లో ఉంటూ, నా సొమ్ము దగ్గర తింటూ నన్నే ఏదో కింద మాట్లాడితే నాకు ఎంత బాధ అనిపిస్తుంది.
ఓకే అండి, అయిపోయింది పులుసు. ఇప్పుడైతే మంట మొత్తం పూర్తిగా తీసేసాము. ఇంకా ఫైనల్ గా కొత్తిమీర అయితే వేసేద్దాం.
అదేలే, అర్థమైందిలే,
అంటే యాక్చువల్లీ చెప్తున్నా, నేను పడే బాధ చెప్తున్నాను అంతేగాని వేరే రకంగా కాదు.
ఇప్పుడైతే ఇక దించి తీసుకెళ్ళిపోదాం అండి లోపలికి. ఇది మనం ప్రేయర్ అయిన తర్వాత తింటాం కాబట్టి 2 గంటలు దీన్ని ఫుల్గా రెస్ట్ ఇచ్చేస్తాం అనమాట.
అది
అప్పుడు ఇవన్నీ బాగా పట్టి సూపర్ ఉంటుంది టేస్ట్.
వాళ్ళు ఏమంటే నేను ఒకటే ఆలోచించాను ఆలోచించాను మహిమ గారితో అన్నా పర్వాలేదు, ఏమన్నా పర్లేదు, నాకు తండ్రి లేడు.
ఇది తర్వాత మన ప్రేయర్ అయిపోయిన తర్వాత మన వాళ్ళు అనేది దీని టేస్ట్ అయితే చెప్తారు. ఇప్పుడైతే దీన్ని తీసుకొని నేను వెళ్ళిపోతాను లోపల.
ఏంటి హనీ వచ్చింది?
అక్కడ వాళ్ళ సార్ ఉన్నారు, ఆయన ఈ పిల్లడు వాళ్ళ
టేస్ట్ చూసిద్దండి, ఆగలేకపోతుంది ఆ కూర చూసి.
పిల్లోడోళ్ళ సారా ఆయన ద్వారా కొన్నారా?
సార్ వాళ్ళు ఉన్నారు, ఆయన బాగా ఆయన ద్వారా తీసుకున్నాను. ఆయన అదే ఊరంట, ఇక అందుకని ఇక ఆయన ద్వారానే మాట్లాడించి అన్ని ఆయన ద్వారా తీసుకున్నాను.
చాలా బాగుంది.
ఇంకా
అన్నం పెట్టేస్తుంది లేదా?
ఇది అందులో వేసుకో, అన్నం తెచ్చి కలిపేసుకోరు మొత్తం.
పోనీ ఏదో బాధ్యత తీర్చేశారు, అక్కడ
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
కొనేసారు అన్ని.
పులుసు బాగుంది కదా ముందు మసాలా.
వందో పని అయిపోయింది.
మన ఓపిక తగ్గట్టు మనం కొనిచ్చామండి.
యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సహాయం దయచేసి, మరణించి దయచేసి, లేక బలపరిచి సహాయం దయచేసి, యేసు ఎదుగునట్లుగా మరి నాయన ఆత్మచేత నింపబడి వాడబడినట్లుగా నీ సహాయం దయచేయండి. నా ఒక సమూయేలు వలె తండ్రి నాయన బిడ్డ నాయన నీ సన్నిధిలో ఎదుగునట్లుగా ప్రార్థనాత్మతో నింపబడినట్లుగా అనేక ఆశీర్వాదకరంగా ఉండినట్లుగా బిడ్డను దీవించండి. తరచుగా వస్తున్న ప్రతి బలహీనతను యేసు నామములో గద్దేస్తున్నాం నాయన. బిడ్డ మీద నీ ఆత్మ ఉంచి, నీ కాపుదల, నీ కృప, నీ దయా కిరీటం బిడ్డ మీద ఉంచి ఆశీర్వదించమని యేసు రక్తాన్ని ప్రోక్షిస్తూ కేక్.
నీదే టాపిక్ నడుస్తుంది అక్కడ.
ఏది అగ్గిపెట్టేది అందుకు నేను భయపడుతున్నావు రా చూడు. మన యేసన్న ఈ దినం పుట్టెను, మన
రింపను కన్యమరియమ్మ పుట్టెను. ఇదిగో భయపడక వినుడి, నావత మహా సంతోషకరమైన సువార్త. ఇదిగో భయపడక వినుడి,
Happy birthday to you. Happy birthday. తండ్రి అక్కయ్య పాడండి.
Happy birthday to you, Anand.
Many greetings to you. Many long life to you. Many long life to you. Many long life to you, Anand. ఏ పిల్లలు
ఆమె నలుగురు కవర్ చేశాడు.
ఆడెవరికన్నా పెట్టేస్తాడు.
వదిలే ఇంకా ఈ మొక్క అందరూ తినిపించండి వచ్చాడు.
ప్రేయర్ అయిపోయిందండి. ఇప్పుడైతే ఇది చేపల కూర కూడా వండేసరిగా 2 గంటల పైనే అవుతుంది. ఇప్పుడైతే ఈ కూర వడ్డిచ్చేస్తాం. పెట్టేనా?
సరే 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 సరే.
అవి ఏం చేయమమ్మా.
కానీ ఏం చేస్తుంది?
తీస్తాం.
బాగుందండి చేప పులుసు.
నీకు కాదు.
బాగుందా?
హలో.
బాగుంది.
ముందు ఎక్కడికి వెళ్తాన్నాడు అసలు భోజనానికి ఏదో
ఎంత అమ్మ ఎందుకు వెళ్ళాలి పిల్లలు గవర్నమెంట్
పిల్లోడికి ఇష్టం లేదు కాకపోతే ఇంక తప్పదు వెళ్ళాలమ్మా.
అంటే 11ంటికి వెళ్ళిపోవాలంట.
ఛార్జింగ్
తీరిపోయింది.
పుల్లగా ఎక్సలెంట్గా ఉంది పులుసు.
తీసుకోండి, ఎక్సలెంట్గా ఉంది అసలు.
పుల్లగా అనుకుంటే కొంచెం కమ్మగా ఉంది.
ఇదిగో.
అది కాలం
గడ్డిమోసు చేప రుచే వేరు. చేప అయితే చాలా రుచిగా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. ఆహా, అద్భుతంగా ఉంది చేప. టేస్టే టేస్ట్. పులుసు కూడా 2 గంటల సేపు ఉంచేసాం కదా, ముక్కకు కూడా మంచిగా పట్టింది. పుల్లలపై మీద మంచి రుచిగా ఉంది.
గడ్డి మోసానికి చెరువుదా?
నాగంటే అన్నీ కూడా చెరువుయే. దాని పేరు అది గ్రాస్ కట్. గ్రాస్ కట్ గడ్డి మోసు. పులుసు అటు పెట్టు, హేమంత్ తీసుకుంటాడేమో.
మామిడికాయలు ఉండాలి, పడేసావా?
ఉన్నాయి ఉన్నాయి నాకు అందులో బ్యాగ్లో ఇందులో ఉన్నాయి. నేను తెచ్చినాయా?